హలో అండి, doctor Rajani Priyadarshini, fertility expert, Rajani Fertility Centre, N hospital, Karimnagar. ఇక్కడ ఇద్దరు కపుల్ ఉన్నారు. వాళ్ళకి హ్యాపీ డే, ఎందుకంటే ఇద్దరికి ఒకేసారి చేశాము, ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. ఒక కపుల్ ఏమో హైదరాబాద్ నుంచి వచ్చారు, ఒక కపుల్ ఏమో కరీంనగర్. ఓకే, సో హైదరాబాద్ నుంచి వచ్చిన కపుల్ రివ్యూ తీసుకుందాము. వారికి అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏంటో చెప్పండి. కంగ్రాచులేషన్స్ నాన్న.
Thank you ma'am.
After ఎన్నాళ్ళైంది?
Thank you for 3 years madam.
Okay, So మీకు ఇక్కడికి రావడానికి గల రీజన్ ఏంటి?
3 years.
హైదరాబాద్లో బోలెడన్ని ఆప్షన్స్ ఉంటాయి మీకు కదా?
ఎస్ మ్యామ్, హైదరాబాద్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చాము మేము అంటే ఫస్ట్ ఐవీఎఫ్ గురించి యూట్యూబ్లో సెర్చ్ చేసాము. ఆ సెర్చ్ చేసే క్రమంలో మన హాస్పిటల్కి చాలా బాగా రివ్యూస్ వచ్చాయి. అందులో కొంతమందిని కనుక్కోవడం కూడా జరిగింది. చాలా బాగుందని చెప్పారు.
మీరు టీచర్ కదా, డెఫినెట్గా బాగా అనాలిసిస్ చేస్తారు కదా?
చేసాము మేడం, చేసాము. సో ఆ ఇన్పుట్ తీసుకొని ప్లస్ మా రిలేటివ్స్ కూడా ఇక్కడే కాబట్టి వాళ్ళ హెల్ప్ తోటి ఇక్కడికి రావడం జరిగింది మేడం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళని, అంటే I mean చాలామంది వస్తూ ఉన్నారు కదా, వాళ్ళని చూసిన తర్వాత ఎస్ ఈ హాస్పిటల్ పైన చాలామందికి ఒక నమ్మకం అనేది ఉంది కాబట్టి ఇంతమంది వస్తున్నారు అనేది ఒక ఫీలింగ్ నాలో జనరేట్ అయ్యింది. ఇంకా నాకు ఇక్కడ నేను పాజిటివ్ న్యూస్ వినగలుగుతాను అనేది ఒకటి నాకు బలంగా అనిపించింది.
అనిపించింది. వావ్,
సో అది ఈరోజు నిజమైంది. Thank you ma'am.
so great of you నాన్న. Thank you so much.
Thank you. Thank you.
Thank you so much. Okay, right.